తాతయ్య, నీవు ప్రతిరోజు బైబిల్ చదువుతావు, కానీ గుర్తుంచుకోలేవు కదా. అయినా ఎందుకు చదువుతావు? ఆ బాలుడి ప్రశ్న విన్న తాతయ్య చిరునవ్వుతో స్పందించారు. ఆపై చెప్పిన మాటలు ఆ బాలుడి జీవితాన్నే మార్చేశాయి. రండి, అతను తన మనవడితో పంచుకున్న హృదయ స్పర్శ పాఠాన్ని తెలుసుకుందాం. ఈ చక్కని కథలో బైబిల్ యొక్క ప్రాముఖ్యతను ఒక అద్భుతమైన సాదృశ్యం ద్వారా వివరించారు. తాత మనవడికి చెప్పినట్లు బైబిల్ చదివే ప్రక్రియలో మన మనస్సు శుద్ధి అవుతుంది. అది నీటిలో ముంచి తీసిన మసితక్కల. ప్రతిసారి బైబిల్ చదివినప్పుడు మన పాప భావనలు, అజ్ఞానం లేదా మసి కొంత తొలగుతుంది. ఫలితాలు తక్షణం కనిపించకపోయినా సమయం గడిచే కొద్దీ మన ఆలోచనలు, మన స్వభావం శుద్ధమవుతాయి. బైబిల్లోని దేవుని వాక్యం మన భయాలను, ఆందోళనలను తగ్గిస్తుంది. జీవితంలో ఎదురయ్యే కష్టాలను ధైర్యంగా, విశ్వాసంతో ఎదుర్కొనే శక్తినిస్తుంది. యేసు ప్రభువు చెప్పిన ప్రేమ, క్షమ, సత్యం వంటి సిద్ధాంతాలు మన నిర్ణయాలు తీసుకునేటప్పుడు వెలుగుగా మారుతాయి. బైబిల్ మనల్ని దేవునితో దగ్గర చేస్తుంది. మనలోని అహంకారం, సంశయాలు క్రమంగా తొలగిస్తూ నమ్మకాన్ని పెంపొందిస్తుంది. బైబిల్ అర్థం కాకపోతే ఎందుకు చదవాలి? తాత సూచించినట్లు మొదట్లో అర్థం కాకపోయినా పునరావృతంగా చదివే క్రమంలో మనస్సు స్వయంగా ఆ వాక్యాల లోతును గ్రహిస్తుంది. ఇది నదీ ప్రవాహంలో రాయిని కడిగినట్లు నిదానంగా కానీ నిశ్శబ్దంగా మనలో మార్పును కలిగిస్తుంది. కాబట్టి బైబిల్ను ఓ ప్రార్థనలా, ధ్యానంలా నిత్యం చదవండి. దైవవాక్య సందేశాలు సమయం వచ్చినప్పుడు మీ హృదయంలో ప్రత్యక్షమవుతాయి. అవి మార్గదర్శకంగా, కమ్మని వెలుగుగా జీవితంలో తోడుగా ఉంటాయి. ఈ కథ మీ హృదయాన్ని తాకినట్లయితే మరిన్ని ఆత్మీయమైన కథలు మరియు ప్రార్థనల కోసం Faith and Hope AJ ఛానల్ని లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.